ప్రతి మనిషికి డబ్బులు సంపాదించాలనే కోరిక ఉంటుంది. దాన్ని నెరవేర్చుకునేందుకు రేయింబవళ్ళు కష్టపడుతుంటారు. అయితే చాలామంది తాము చేస్తున్న ఉద్యోగంతో పాటు అదనంగా వేరే ఇతర పనులు చేస్తూ ఎక్స్ట్రా డబ్బులను ఆర్జిస్తుంటారు. ఇలా ఎక్కువగా మనకు మగవారే కనిపిస్తుంటారు. కానీ కొందరు మహిళలు కూడా తమ ప్రతిభతో మంచి ఆదాయాన్ని సంపాదిస్తుంటారు. అందరూ స్మార్ట్ ఫోన్ని తిట్టుకుంటారు. కానీ ఓ మహిళ మాత్రం అదే స్మార్ట్ ఫోన్తో గంటకు నాలుగు వందల రూపాయల ఆదాయం సంపాదిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. మరి ఆ మహిళ సక్సెస్ స్టోరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఎక్కువ మంది దృష్టిలో స్మార్ట్ ఫోన్ అంటే ఓ టైంపాస్ సాధనం. అంతేకాక మన విలువైన కాలం వృధా కావడానికి ప్రధాన కారణమని ఈ స్మార్ట్ ఫోన్లే అంటూ చాలామంది అభిప్రాయపడుతుంటారు. కానీ ఓ మహిళ మాత్రం స్మార్ట్ ఫోన్ను సరైన విధంగా వాడితే మంచి ఆదాయం పొందవచ్చని నిరూపించారు. నేటి ఆధునిక యుగంలో వస్తున్న అవకాశాలను అందిపుచ్చుకుంటే బాగా సంపాదించుకోవచ్చని ఆమె నిరూపించారు. మహారాష్ట్రలోని పూణేకు చెందిన బేబీ రాజారాం బోకాలే అనే యాభై ఐదేళ్ల మహిళ స్మార్ట్ ఫోన్తో గంటకు నాలుగు వందల రూపాయలు సంపాదిస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. సాధారణంగా ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుందంటారు. కానీ ఆమెకు వచ్చిన ఐడియా నలుగురి జీవితాలనే మార్చేసింది. మసాలా దినుసులు, ఎండుమిరపకాయలను గ్రైండింగ్ చేసే చిన్నపాటి వ్యాపారాన్ని ఆమె నిర్వహిస్తున్నారు. ఈ పని చేస్తూనే ఆమె ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కే పాఠాలు చెప్తూ ఆదాయం సమకూర్చుకుంటున్నారు. మైక్రోసాఫ్ట్ సంస్థకు చెందిన ఏఐ మోడల్కు తన గొంతుని అందిస్తూ అదనపు డబ్బులను సంపాదిస్తున్నారు. ఇటీవలే భారత పర్యటనకు వచ్చిన Microsoft C E O Satya Nadella social impact organisation అయిన కార్యా టీంతో కలిసి పనిచేయడానికి ఆసక్తి చూపించారు. రెండు వేల పదిహేడులో బెంగళూరు కేంద్రంగా మైక్రోసాఫ్ట్ రీసెర్చ్ ప్రాజెక్టుగా ఈ కార్య ప్రారంభమైంది. ఎర్న్, లెర్న్ అండ్ గ్రో అనే నినాదంతో ఈ ప్రాజెక్ట్ ముందుకు వెళ్తోంది. కృత్రిమ మేధ నమూనాలకు శిక్షణ ఇవ్వడానికి పరిశోధనల కోసం అనేక భారతీయ భాషల్లో డేటా సెట్లను రూపొందిస్తున్నారు. ఇదే అవకాశాన్ని బేబీ రాజారాం అందిపుచ్చుకున్నారు. ఎన్నో లక్షల మంది మరాఠీ మాట్లాడుతున్నప్పటికీ డిజిటల్ ప్రపంచంలో ఆ భాషకు సముచిత ప్రాధాన్యత లేదని కార్యనిర్వాహకులు అంటున్నారు. మరాఠీపైనే కాదు, డిజిటల్ ప్రపంచానికి దూరంగా ఉన్న ఎన్నో భాషలపై వారు దృష్టి పెడుతున్నారు. నైపుణ్యాలను వాడుకోవడంతో పాటు పేదరికాన్ని దూరం చేయడానికి వారు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ క్రమంలోనే బేబీ రాజారాం లాంటి సామాన్య మహిళలకు ఆదాయం సంపాదించుకునే మార్గం దొరికింది. పగటిపూట తన పనులన్నీ పూర్తయ్యాక ఏఐ మోడల్స్ కోసం ఆమె తన భాషలో స్టోరీలు చదువుతున్నారు. బ్యాంకింగ్, సేవింగ్స్, ఫ్రాడ్ ప్రివెన్షన్లకు సంబంధించిన అంశాలను ఇన్ఫర్మేటివ్, ఎంటర్టైనింగ్ విధానంలో రూపొందించి అందిస్తున్నారు. ఏఐ టెక్నాలజీకి సంబంధించి ఆసక్తికరమైన విషయాలు తన స్మార్ట్ ఫోన్ ద్వారా బేబీ తెలుసుకుంటున్నారు. మరాఠీలో ఏఐ టూల్స్ అందుబాటులోకి వస్తున్నందుకు సంతోషంగా ఉందని ఆమె అంటున్నారు. మొత్తం పదకొండు భాషల్లో ఆమె చేసిన ఐదు గంటల పనికి రెండు వేల రూపాయలు అందుకున్నానని ఆమె తెలిపారు. అంటే ఆమె గంటకు స్మార్ట్ ఫోన్ ద్వారా నాలుగు వందల రూపాయలను సంపాదించినట్టు ఆమె వెల్లడించారు. ఇలా వచ్చిన డబ్బులను తన గ్రైండర్ రిపేరింగ్ కోసం వినియోగించుకున్నట్లు బేబీ రాజారాం చెప్పుకొచ్చారు. బేబీ రాజారాం బాటలోనే సురేఖ గైక్వాడ్, రేఖ అనే మరికొందరు మహిళలు కూడా పయనిస్తూ మంచి ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు.
ఇలా సంపాదించిన డబ్బును ఆ మహిళలు తమ బిడ్డల చదువుల కోసం, తమ కిరాణా సరుకుల కోసం వినియోగిస్తూ కుటుంబానికి అండగా నిలబడుతున్నారు. కార్య పైలట్ ప్రాజెక్టులో భాగమైన కొద్దిమంది మహిళలకు మొదట్లో స్మార్ట్ ఫోన్ ఎలా ఉపయోగించాలి అనే దానిపై అసలు అవగాహనే లేదు. అలాంటి వారు కుటుంబ సభ్యులు, బంధువులు ఆశ్చర్యపడేలా స్మార్ట్ ఫోన్ను అద్భుతంగా ఉపయోగించడమే కాకుండా మంచి ఆదాయాన్ని కూడా పొందుతున్నారు. ఇంట్లో ఉండే మహిళలను చిన్నచూపు చూసే వారికి తమ పనితో సమాధానం చెప్పడమే కాకుండా ఎంతోమంది మహిళలకు ఆదర్శంగా నిలిచారు బేబీ రాజారాం. ఆ ప్రాంతంలో ఉండే మరికొందరు మహిళలు కూడా ఉపయోగం లేదని తిట్టుకునే అదే స్మార్ట్ ఫోన్తో బేబీ రాజారాం గంటకు నాలుగు వందల రూపాయలు సంపాదిస్తుండడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.